భక్త మహాశయులకంతా నమస్కారం. అద్భుతమైనటువంటి మహాపర్వదిన మాఘ కృష్ణ త్రయోదశి ఉపరి చతుర్దశి రాత్రి 12 గంటల ఆ సమయంలో లింగోద్భవ సమయ మహాశివరాత్రి మహాపర్వదినోత్సవం. అన్నిటికన్నా ముందు ఉండేటటువంటిది నిర్మల మనసుతో నిష్కామంగా పొద్దున లేవగానే స్నానాది కర్మలు ఆచరించుకొని దేవతా దర్శన చేస్తూ గడపాల్సినటువంటి రోజే Shivaratri. అందువలన ఇది అందరికీ లాభదాయకం. ఉపవాసం అంటారా, ఎవరికి సాధ్యమో వాళ్ళు పాటించాల్సిందే, కొంత ప్రయత్నం చేయాలి. దేహదండన చేస్తే ఆరోగ్యదాయకం. మరో రకంగా మనం ఉపవాసాలు పాటిస్తున్నాం ఆరోగ్యం కోసం అనేసి. మనకున్నటువంటి ఈ సంస్కృతిని తెలుసుకోలేక అజ్ఞానంతో, బహుశా అవగాహన లేక, చెప్పేవారు లేక ఆ ఉపవాసాల్ని మరో రకంగా వక్రీకరించడం జరుగుతోంది. కానీ రేపు జరిగేటటువంటి ఇప్పుడు ఇది చైత్రమాసం, ఇది ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ఉన్నాం. సూర్యుడు ప్రఖరంగా వెలుగుతాడు. మొన్న మనం రథసప్తమితో ఈ ప్రారంభమైనటువంటి రకరకాల మహాపర్వదినాలు మనకు వస్తాయి. అందులో ఈ మహాశివరాత్రి ఒకటి. అందువలన వికటాచరణ ఏమీ లేదు. అనారోగ్యంగా ఉన్నటువంటి వాడు స్నానాధికరములు ఆచరించలేడు, అవునా? స్వామికి సమర్పించినటువంటి ఆ గంగయే సంప్రోక్షణ చేస్తే మంగళమైపోతుంది. ఆ బాహ్య శుచి, సబ్బుతో కొడుకుంటున్నామా, మనసులో మరకరకంగా ఆలోచిస్తున్నామని కాకుండా అంతర్బాహ్య రెండును కొంత మనసు నిలకడగా పెట్టుకు దీక్ష, అందుకే దీక్ష అన్నారు. అది ఒక రోజైనా పాటించండి అయ్యా అని చెప్తే, ఈరోజు ఒకటి లోకుల్లో రకరకాల దీక్షలు మనం చూస్తున్నాం. ఈ Shivaratri దీక్ష మనం ఈ మధ్యలో చూసాం. 40-42 రోజులు మండలం కింద పాపం అనానుకూలంగా ఉన్నా కూడా ఆ విధమైనటువంటి దీక్షా వస్త్రాలు ధరించుకొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒక నిత్యం బహుశా రకరకాల ఉద్యోగాల్లో పనిచేస్తూ శ్రమపడుతూ జీవితాన్ని గడుపుతున్నటువంటి వారు కూడా ఆహార దోషాలని దూరంగా దాన్ని సరిగ్గా భద్రంగా పాటిస్తూ ఒక పొద్దు ఒకసారిగా ఆహారాన్ని స్వీకరిస్తూ, అది కూడా స్వచ్ఛమైన, అది కూడా పవిత్రమైనటువంటిది. ఎక్కడ ఆలయంలో ఏదైనా ప్రసాదాల కింద ఇస్తుంటే దాన్ని ఆచరించడమా, స్వయం పాకం చేసుకుని ఒక దగ్గర నలుగురు ఉండి దాన్ని స్వీకరించి ఆఖరకు కాలనడక యాత్రతో కొంతమంది అద్భుతంగా శివక్షేత్రాలకు వెళ్ళి, మల్లన్న క్షేత్రం అని శివక్షేత్రం మనకు, మల్లికార్జున స్వామి శివక్షేత్రం, వేములవాడ శివక్షేత్రం, మన ఇంటికి పక్కనున్నటువంటి అద్భుత ఆలయం, పురాతన ఆలయాలు అంతటా ఉన్నాయి. శివమయం జగత్. ఈ ఆశ్రమం సమర్థనారాయణ ఆశ్రమానికి 12 శివాలయాలు ఉన్నాయి. దీనికి మరో పేరు శివబాగ్. ఈ విధంగా వచ్చేసి అక్కడ జరిగేటటువంటి ఉపాసనల్లో, పూజా కార్యక్రమాల్లో సేవను వాళ్ళకి ఎలా అయితే చిన్నగా ఉన్నటువంటి వాలంటీర్స్ అంతలో వచ్చువారికి సేవలు అందించడము, వయసైన వాడికి త్వరగా దర్శనమై ఓ చోట కూర్చోవడానికి మేలు చేయడం, మంత్రతంత్రాది విధాన షోడశోపచారం నేర్చుకున్నటువంటి పురోహితులు ఎవరైతే ఉన్నారో దీక్షగా రుద్రను పాటించడం. ఎందుకంటే మహామంత్రంలో వేద మహారుద్రుణ్ణి ప్రసిద్ధించుకోవడానికి నమక చమక మహారుద్ర పఠన ఉంది. అది వారు పఠన చేయాలి. పఠన చేస్తున్నప్పుడు ఆ వేదవాక్యాలు వినాలి, ఆ వేద వాక్ అది చెవిలో పడాలి, అది మంగళప్రదం. నేను చెప్పలేను కదా అంటే ఎన్నో చోట్ల భజననామ సంకీర్తన జరుగుతుంది, దినమంతా జరుగుతూ రాత్రిళ్ళు శివ రాత్రికి, ఎందుకంటే ఉద్భవ సమయం రాత్రి ఉంది కనుక శ్మశానవాసి మనము మనుషులమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండే చర అచర కనబడేటటువంటి కంటికి దృష్టికి అన్నిటికీ ఆ పరమేశ్వరుడు సూత్రధారి. మనం చూస్తూ ఉంటాం ఎక్కడున్నాడయ్యా భూత పిశాచ శాకిని డాకిని అందరూ కూడా స్వామి కళ్యాణంలో పాల్గొన్నారని శివపురాణంలో కథ ఉంది. చాలా ఆనందంగా అద్భుతంగా ఉంటుంది. స్వామికి సగుణంగా అనుకున్నప్పుడు మరి వాహనం నందిరాజు, కళ్యాణంలో నృత్యం ఎవరు చేస్తున్నారంటే పిశాచాలు చేస్తున్నాయి. శాకిని డాకిని మనుషులతో పాటు దేవతాగణ అన్నిటికీ అధిపతి పరమేశ్వరుడు, ఆ పరమాత్మ అన్నిటికీ సూత్రధారి, అన్నీ వాటిలో నుంచే ఉద్భవమై వాటిలో విలు. అలాంటి వాటిని మనం ఈరోజు సగుణంగా అన్ని ఆకారాల్లో ఆయనే ఉన్నాడు. మళ్ళీ అర్థం కాదు, మనం గుండురాయిగా మనం పూజ చేసుకుంటున్నాం. గుండ్రంగా ఉంటాడుగా, ఏమి ఆకారం అంటే అక్కడ ఉన్నాడండి, అవునా కాదా? మహావేద జ్ఞానం ఉన్నటువంటి వారితో పాటు మనం శివపురాణంలో చూస్తుంటాం, మనకు భక్త కన్నప్ప గురించి చెప్పుకుంటూ ఉంటాం. నాకు తెలియదు పూజా పద్ధతి, నాకు మారేడు తెలీదు అని తన కంటిని స్వామి పరీక్ష చేస్తే అందించేసినటువంటి గాథ మనకు పురాణంలో ఉంది. కనుక మనం అంత త్యాగము అంత పరీక్ష స్వామి పెట్టలేదు. మాత్రం సహజంగా శివరాత్రి రోజు మనం మనస్పూర్వకంగా స్నానాది కర్మలు చేసుకుని స్వామిని దర్శించుకుని స్వామి ప్రసాదం స్వీకరించడమే మొదటి కార్యం. రాత్రి జరిగేటటువంటి విశేష యామ పూజ కార్యక్రమంలో పాల్గొనాలి. అక్కడ జరిగే భజననామ సంకీర్తనలో పాల్గొనాలి. ఎందుకంటే ఈ కలియుగంలో విశేషమైనటువంటిది ఏ పద్ధతిలో అనుసరించినా అనుసరించకపోయినా, అర్థమైనా అర్థమైకపోయినా మనకు సరి అయినటువంటి సార్థక మార్గం ఏదైనా రాజమార్గం ఉంది అంటే నామ సంకీర్తన, భగవన్నామ సంకీర్తన జరుగుతోంది కనుక ఆ విధంగా చెయ్యాలి. అక్కడ వారు ఎవరైనా చేస్తుంటే జత చేరి తను స్వతహా ఆ శివపంచాక్షరిని స్మరణ, ఓం నమ శివాయ అంటాము. ఓం నమ శివాయ అనేటప్పటికీ స్వామికి రాముడంటే మహాప్రీతి. అందుకు స్వామికి కొంతమంది రేపు రాముణ్ణి స్మరించి సమర్పిస్తూ ఉంటారనమాట శివుడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ అభేద్యుడు. అందుకు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని భజన చేస్తారు Shivaratri. అప్పుడు ఇంకా ఆనందం అవుతుందట ఆ పరమేశ్వరుడికి. అందువలన రామనవమి రోజు శివపంచాక్షరి జపం చేస్తారు. రాముడికి చాలా ఆనందం. ఆ రోజు కళ్యాణంగా మనం పాటిస్తాం రేపు వచ్చే చైత్రమాసంలో. అందుకు Shivaratri పర్వం ఇలా పాటించాలి. ఇది అందరికీ మంగళం ఎన్నో రహస్యాలు ఉన్నాయి. సమయ పరిమితంగా ఉంది కనుక ఈ సందర్భానికి తమను ఇలా పాటించాలి. అవకాశం ఉంటే ఈ క్షేత్ర దర్శనం మీరంతా నన్ను చెయ్యాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటున్నా.